హరప్పా సంస్కృతి, ఆర్య నాగరికత. ఈ చాప్టర్పై డెబ్బై రెండు ప్రశ్నలు ఈ వీడియోలో ఉన్నాయి. ఈరోజు హాలిడే కాబట్టి కొంచెం ప్రశ్నలు ఎక్కువగా తీసుకోవడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రతి ప్రశ్న కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉండండి ఆన్సర్. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇక్కడ ఈ వీడియోలో మొదటి ప్రశ్న, హరప్పా నాగరికత కాలంలో నగరాలలో రోడ్డు వెడల్పు ఎన్ని మీటర్ల వరకు ఉండేది? వెరీ గుడ్ ఆన్సర్ అండి, ఆప్షన్ బి పది. పది మీటర్ల వెడల్పుతోని రోడ్లు వేసేవారు. సెకండ్ క్వశ్చన్, సింధులోయ నాగరికత గ్రామీణ నాగరికత, పట్టణ నాగరికత, ఆదిమ నాగరికత, ఆధునిక నాగరికత. వెరీ గుడ్ ఆన్సర్ అండి, ఆప్షన్ బి పట్టణ నాగరికత. Option B is the right answer. Third question, Harappa నాగరికత కాలంలో డోల్వీరా పట్టణం ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది? హరప్పా నాగరికత కాలంలో డోల్వీరా పట్టణం ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది? Gujarat, Rajasthan, Punjab, Haryana. Option A Gujarat is the right answer. Option A Gujarat అండి. నాలుగో ప్రశ్న, ఏ నగరంలో ధాన్యాగార భవనాన్ని ప్రత్యేకంగా నిర్మించారు? ఏ నగరంలో ధాన్యాగార భవనాన్ని ప్రత్యేకంగా నిర్మించారు? Mohenjodaro, Sindhu, Harappa, Chanhudaro. Very good answer అండి, option C Harappa. Very good answer, very good answer అండి. ఐదో ప్రశ్న, సింధులోయ నాగరికత కాలంలో ప్రభుత్వ భవనాలను ఎక్కడ నిర్మించేవారు? సింధులోయ నాగరికత కాలంలో ప్రభుత్వ భవనాలను ఎక్కడ నిర్మించేవారు? ఎత్తైన ప్రదేశాలలో, పల్లపు ప్రాంతాలలో, పౌర నివాసాల మధ్యలో, ప్రత్యేక ప్రాంతంలో.
వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ ఏ ఎత్తైన ప్రదేశాలలో ప్రభుత్వ భవనాలను నిర్మించేవారు. Option A is the right answer. Option B కాదండి, option A is the right answer. ఆరో ప్రశ్న, విలక్షణమైన మహాస్నానవాటిక నిర్మాణం గల నగరం. విలక్షణమైన మహాస్నానవాటిక నిర్మాణం గల నగరం Lothal, Kalibangan, Harappa, Mohenjodaro. Very good answer అండి. Option D Mohenjodaro is the right answer. Option D అండి, option D is the right answer. ఏడో ప్రశ్న, చైనా మహాకూడ్యం the Great Wall of China పొడవు ఎంత? గ్రేట్ వాల్ ఆఫ్ చైనా పొడవు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు, మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు, ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లు, ఏడు వేల నాలుగు వందల కిలోమీటర్లు. ఆప్షన్ డి కాదండి, ఆప్షన్ డి కాదు, ఏడు వేల నాలుగు వందలు కాదు. ఇక్కడ very good answer option C is the right answer. ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లు సరైన సమాధానం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఎనిమిదవ ప్రశ్న, హరప్పా ప్రజల ప్రధాన వృత్తి ఏది? హరప్పా ప్రజల ప్రధాన వృత్తి ఏది? పశుపోషణ, వ్యవసాయం, వ్యాపారం, చేపలు పట్టడం. వెరీ గుడ్ ఆన్సర్ అండి, వ్యవసాయం. Option B is the right answer. Very good, very good answer అండి. Option B is the right answer. తొమ్మిదవ ప్రశ్న, ఏ లోహం హరప్పా ప్రజలకు తెలియదు? కింద ఇచ్చిన ఆప్షన్స్లో ఏ లోహం హరప్పా ప్రజలకు తెలియదు? రాగి, తగరం, కంచు, ఇనుము. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ డి ఇనుము is the right answer. Very good, very good answer అండి. పదవ ప్రశ్న, ఏ నాగరికత ప్రజలు అలంకార ప్రియులు? ఏ నాగరికత ప్రజలు అలంకార ప్రియులు? సింధు నాగరికత, చైనా నాగరికత, మెసపటోమియా నాగరికత, ఈజిప్టు నాగరికత. Very good, very good answer అండి. సింధు నాగరికత. Option A is the right answer. Sindhu నాగరికత సరైన సమాధానం.